హాయ్ అండి, welcome back to our channel Revathi official. ఈరోజు మీకు చూపించాలనుకున్న రెసిపీ కాకరకాయ మసాలా కర్రీ అండి. సో ఇది ఎలా చేయాలో చూద్దాం. కాకరకాయ తీసుకొని కట్ చేసి ముక్కలుగా చేసుకొని అందులో వాటర్ యాడ్ చేసి పసుపు యాడ్ చేసి ఉడికించి పెట్టుకోవాలి. సో మసాలా కోసం ఫోర్ టీ స్పూన్ల నువ్వులు, వన్ టీ స్పూన్ ధనియాలు, టూ ఇలాచి, వన్ దాల్చిన చెక్క తీసుకొని అందులో హాఫ్ సగం కొబ్బరి తీసుకొని పచ్చి కొబ్బరి కట్ చేసి ముక్ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అందులో వాటర్ యాడ్ చేయకూడదు. సో తర్వాత కర్రీ కోసం ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మనం దాల్చిన చెక్క వన్, ఇలాచి వన్, తోక మిరియాలు ఫైవ్, సాజీరా హాఫ్ టీ స్పూన్ వేసి అది కొంచెం వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అందులో యాడ్ చేయాలి. ఆనియన్ కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకు కలుపుకోవాలి. ఈ కర్రీ చాలా బెస్ట్ అండి, హెల్త్కి చాలా మంచిది. షుగర్ పేషెంట్స్కి అయితే షుగర్ కంట్రోల్ అవుతుంది. ఒంట్లో బాగాలేని వాళ్ళు తింటే బ్యాక్టీరియా అనేది పోతుంది. చాలా హెల్త్ బెనిఫిట్ అనేది. సో ఇది వేగిన తర్వాత పసుపు వేసి కొంచెం పచ్చివాసన వెళ్ళే వరకు వేగనివ్వాలి. తర్వాత మనం కట్ చేసి ఉడికించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అది కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేసి, నేను రాక్ సాల్ట్ వేసుకున్నాను, మీరు నార్మల్ సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో బెల్లం యాడ్ చేసుకోవాలి. నా దగ్గర పీసెస్గానే ఉంది బెల్లము, సో పీసెస్గా యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర పెద్దగా ఉంది అంటే అది పీసెస్గా చేసుకోండి, లేదంటే తురుము అన్నా చేసుకోండి. అందులో ఫోర్ టీ స్పూన్ తురుము అయితే యాడ్ చేసుకోవాలి. ఓన్లీ పీసెస్ అంటే త్రీ పీసెస్ ఎనఫ్ అవుతుంది. సో దాంట్లో బెల్లం వేయడం వల్ల కారం కొంచెం ఎక్కువ పడుతుంది. So one and half spoon కారం నేనైతే యాడ్ చేసుకున్నాను. మీరు ఎక్కువ కారం తినే వాళ్ళైతే టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి. తర్వాత టమాటా, పెద్ద సైజ్ టమాటా కట్ చేసి అందులో యాడ్ చేసి ఎక్కువ కలపకుండా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత టమాటా మొత్తం నుజ్జు నుజ్జు అవ్వాలి, మొత్తం మెల్ట్ మెత్తగా ఉడికిపోవాలి. అలా ఉడికిన తర్వాత మనం ఏదైతే చింతపండు నానబెట్టి పెట్టుకున్నామో అందులో రసం యాడ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ స్పూన్స్ రసం అయితే సరిపోతుంది. అందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ ఆయిల్ పైకి తేలుతూ ఉండగా అప్పుడు మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో మసాలా అది అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసి కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే tasty tasty masala curry ready అయిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హెల్త్కి చాలా మంచిదండి, ట్రై చేసి చూడండి.